హైటెక్ సిటీ ప్రాంతంలో రహస్యంగా నడుస్తున్న కాల్ సెంటర్ గుట్టు బయటపడింది. రెండేళ్లలో దాదాపు 10 కోట్ల వరకు నిందితులు కొట్టేశారు. మోసం చేసేందుకు నిందితులు ఎంచుకున్న మార్గం విస్మయపరిచింది. ఆస్ట్రేలియా పౌరులను లక్ష్యంగా చేసుకుని సాగుతున్న ఈ సైబర్ మోసంలో ప్రధాన నిందితులు పరారీలో ఉన్నారు. మిగిలిన వారిని అరెస్టు చేసిన పోలీసులు నకిలీ కాల్ సెంటర్లోని సొత్తు మొత్తం స్వాధీనం చేసుకున్నారు.
ఖమ్మం జిల్లాకు చెందిన సోదరులు ప్రవీణ్, ప్రకాష్ తేలిగ్గా డబ్బు సంపాదించేందుకు ఆస్ట్రేలియన్లను మోసం చేయాలని ప్రణాళికను రచించారు. హైదరాబాద్ మాదాపూర్లోని Ayyappa society Ritz IT solutions పేరుతో 2024లో కాల్ సెంటర్ ఏర్పాటు చేశారు. దీని నిర్వహణ బాధ్యతలను ఖమ్మం జిల్లాలోని కల్లూరు, వేంసూరు మండలాలకు చెందిన ఏపూరి గణేష్, మారంపాడు చెన్నకేశవకు అప్పగించారు. కార్యాలయ ఉద్యోగుల ప్రవర్తన అనుమానాస్పదంగా ఉందంటూ బాలానగర్ ఎస్ఓటీ ఇన్స్పెక్టర్ శివకుమార్ బృందానికి సమాచారం వచ్చింది. వెంటనే దాడి చేసిన పోలీసులు పలువురు నిందితులను అరెస్టు చేశారు.
రిడ్జ్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి అది ఒక కాల్ సెంటర్ అట్లా నడుపుతున్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తూ రిడ్జ్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ అన్న పేరుతోటి వాళ్ళు రన్ చేస్తూ ఉండే. అయితే మన ఎస్ఓటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందులో కాల్ సెంటర్ కాక యాక్చువల్ సైబర్ క్రైమ్ గురించి అంటూ జరుగుతున్న మొత్తం వ్యవహారం నడుస్తుంది అందులో అని చెప్పి అడంతో సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళ హెల్ప్ తోటి దాన్ని రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేస్తే అందులో ఇలా సిస్టమ్స్ చాలా దొరకడం జరిగింది. అండ్ ఒక 9 మెంబర్స్ని అందులో పట్టుకోవడం జరిగింది, ఎంప్లాయీస్గా ఇది చేసుకున్న వాళ్ళు. అందులో 6 members are from West Bengal, ఒకళ్ళు ఒడిస్సా వాళ్ళు, ఇంకో ఇద్దరు ఖమ్మం వాళ్ళు.
ఆస్ట్రేలియా పౌరులను లక్ష్యంగా చేసుకుని ఈ కాల్ సెంటర్తో మోసాలకు తెరతీశారు. ఆస్ట్రేలియా యాసలో మాట్లాడేందుకు పశ్చిమ బంగాల్కు చెందిన కొందరిని టెలికాలర్లుగా నియమించుకున్నారు. ఆస్ట్రేలియా పౌరుల ఈమెయిల్ ఐడీలు, ఇతర వ్యక్తిగత వివరాలు సేకరించిన ప్రధాన నిందితులు హైటెక్ సిటీలోని కార్యాలయం నుంచి నకిలీ మెయిల్స్ వాళ్లకు పంపిస్తారు. మీ కంప్యూటర్ హ్యాక్ అయింది, సమస్య పరిష్కరించాలనుకుంటే వెంటనే కస్టమర్ కేర్ను సంప్రదించాలంటూ ఒక ఫోన్ నెంబర్ పంపిస్తారు. పొరపాటున ఈ ఫోన్ నెంబర్ను ఆస్ట్రేలియా పౌరులు సంప్రదిస్తే హైటెక్ సిటీలోని ప్రవీణ్, ప్రకాశ్ల ఆధ్వర్యంలోని కాల్ సెంటర్కు వెళ్తుంది. విదేశాల నుంచి వచ్చే ఫోన్ కాల్స్ రూటింగ్ కోసం నిందితులు వాయిస్ ఓవర్ ఇంటర్నెట్ ప్రోటోకాల్ సేవలందించే ఎక్స్లైట్ యాప్ను ఉపయోగించారు. కాల్ సెంటర్ నుంచి మాట్లాడే టెలికాలర్లు సాయం అందించాలంటే సమస్య ఏంటో తెలుసుకోవాలంటూ ఎనీడెస్క్ సాఫ్ట్వేర్ ద్వారా ఆస్ట్రేలియన్ల కంప్యూటర్లను ఆధీనంలోకి తీసుకుంటారు. కొద్దిసేపు సమస్య పరిష్కరిస్తున్నట్లు నటించి కంప్యూటర్లో బ్యాంక్ ఆన్లైన్ లాగిన్ ఐడీలు సేకరించి డబ్బు బదిలీ చేసుకుంటారు.
ఈ కాల్ సెంటర్ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తూ అక్కడ వాళ్ళకి కాల్ చేస్తూ వాళ్ళని ఇట్లాగా వేరియస్ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ని లూర్ చేయడానికి ఇచ్చేస్తూ ఉంటారు. జాబ్ ఆపర్చునిటీస్ కానీ వేరేవి కానీ పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తాను, ట్రేడింగ్ అని. అయితే ఇందులో మెయిన్గా ఏంటంటే ఈ వెస్ట్ బెంగాల్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దట్ వాళ్ళకి ఆస్ట్రేలియన్ యాక్సెంట్లో మాట్లాడడానికి. These are our people only, మన భారతదేశం వాళ్ళే కానీ బట్ వాళ్ళని అక్కడ వాళ్ళలాగా మాట్లాడడానికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
రెండేళ్లుగా నడుస్తున్న ఈ కాల్ సెంటర్ ద్వారా నిందితులు పెద్ద మొత్తంలో డబ్బు కొల్లగొట్టారు. రిట్జ్ కార్యాలయంలో సోదాల సందర్భంగా కంప్యూటర్లలో 45 ఆస్ట్రేలియా బ్యాంకు ఖాతాల వివరాలను పోలీసులు గుర్తించారు. రెండేళ్లలో లావాదేవీల కోసం వందల సంఖ్యలో ఖాతాలు ఉపయోగించి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు.
2 ఇయర్స్గా ఇది రన్ అవుతుంది. ఈ 2 ఇయర్స్ దాంట్లో ఆల్మోస్ట్ ఈ వేరియస్ అకౌంట్స్లో వచ్చి వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసి వీళ్ళు నడిపిన బిజినెస్ అంటే ఈ సైబర్ క్రైమ్ ద్వారా వీళ్ళు తెచ్చుకున్న అమౌంట్ టోటల్ 8 to 10 crores ఉంటుంది. సో జస్ట్ 2 ఇయర్స్లోనే వీళ్ళు అంతలాగా సంపాదించడం జరిగింది. ఈ 9 మెంబర్స్ని తీసుకుని ఈ 9 మెంబర్స్ కూడా డిఫరెంట్ వాటిల్లో ట్రైన్ చేయడం జరుగుతుంది మీకు చెప్పినట్టుగా. సో వీళ్ళకి ఇచ్చేది కూడా నామినల్లే ఉంటుంది. అండ్ అరౌండ్ 45 ఆస్ట్రేలియన్ బ్యాంక్ అకౌంట్స్ని వీళ్ళు ఇలాగా మ్యూల్ అకౌంట్స్ లాగా వీళ్ళు వాడుకోవడం జరిగింది వీళ్ళ పర్పస్ కోసం, వీళ్ళ అమౌంట్ ట్రాన్స్ఫర్స్ కోసం అని చెప్పని.
ఈ ముఠా ఆస్ట్రేలియన్ల బ్యాంకు ఖాతాల్లోని డబ్బు కొట్టేసిన తర్వాత దాన్ని బదిలీ చేసుకోవడానికి భారతీయ విద్యార్థుల బ్యాంకు ఖాతాలు ఉపయోగిస్తున్నారు. బాధితుల ఖాతాల్లోని డబ్బు కొట్టేసిన తర్వాత వాటిని ఆస్ట్రేలియాలోని భారతీయ విద్యార్థుల ఖాతాకు బదిలీ చేస్తున్నారు.
చాలామంది స్టూడెంట్స్ ఆస్ట్రేలియన్లో యూనివర్సిటీస్లో వాటిలో చదువుకోవడానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటారు. సో వాళ్ళు అక్కడ వేరియస్ వాళ్ళు చదువుకు కానీ జాబ్ కానీ వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు అక్కడ ట్రాన్సాక్షన్స్ కోసం అని చెప్పని వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. అట్లా ఎవరైతే అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చి ఉంటారో అక్కడ అకౌంట్స్, ఆస్ట్రేలియన్ అకౌంట్స్ ఉంటాయో వాళ్ళని ఇందులో మెయిన్ కింగ్ పిన్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని త్వరలోనే పట్టుకుంటాము. వాళ్ళు కూడా యాక్చువల్ ఖమ్మం వాళ్ళే. సో వాళ్ళు ఏం చేస్తారంటే అటువంటి స్టూడెంట్స్ని కానీ అటువంటి జాబ్ కోసం సీక్ చేస్తున్న వాళ్ళని కానీ అన్ఎంప్లాయిడ్ యూత్ని కానీ పట్టుకుని వాళ్ళ అకౌంట్స్ వీళ్ళు తీసుకుంటారు సమ్ ఆన్ కమిషన్ బేసిస్లో. సో వాళ్ళు కూడా మ్యూల్ అకౌంట్స్ అప్లై చేస్తున్నట్టే, బట్ వాళ్ళకి ఎంత తెలుసో తెలియదు, వాళ్ళని కూడా మేము విచారిస్తున్నాము. అటువంటి క్యాండిడేట్స్ని టార్గెట్ చేసి వాళ్ళ అకౌంట్స్ వీళ్ళు తీసుకుని ఆ అకౌంట్స్ని వీళ్ళు ఏ కాల్ సెంటర్ ద్వారా అయితే వీళ్ళు ఇన్నోసెంట్ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ని ఇచ్చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళకి అకౌంట్స్ పంపించి ఆ అకౌంట్స్లో ట్రాన్స్ఫర్ చేయమంటారు ఈ వేరియస్ ఫ్రాడ్స్ వాటిల్లో. సో అట్లాగా ఆస్ట్రేలియన్ అకౌంట్స్లో ఏ మనీ అయితే వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారో అక్కడ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ వీళ్ళు కాల్ చేసినప్పుడు ఆ ఆస్ట్రేలియన్ అకౌంట్లో ఉండే మనీని హవాలా ద్వారా వేరే అదర్ రూపంలో ఇట్లాగా మన తిరిగి ఇండియాకి వీళ్ళ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు.
కొట్టేసిన డబ్బుతో ప్రవీణ్, ప్రకాష్ భారీగా ఆస్తులు కూడగట్టినట్లు పోలీసులు గుర్తించారు. విదేశాల నుంచి భారత్కు వచ్చే ప్రయాణికులు తమ బ్యాంకు ఖాతా వివరాలను ఎవరికీ ఇవ్వకూడదని, అజ్ఞాత వ్యక్తుల ఆర్థిక కార్యకలాపాలకు సహకరించకూడదని పోలీసులు హెచ్చరించారు.